శ్రీమాత్రే నమః. ఖానాజీగూడలో ఉన్నటువంటి శ్రీ వారాహి అమ్మవారి సన్నిధిలో 26 జూన్ నుంచి 5 జూలై వరకు 10 రోజులు ఇక్కడ చేస్తున్నాం నవరాత్రులు. ఆ సందర్భంగా అమ్మవారికి విశేషంగా అభిషేకాలు, అర్చనలు ప్రతినిత్యం కూడా వారాహి దశమహావిద్య మూలమంత్ర హోమాలు జరుగుతాయి. ఆ 10 రోజులు కూడా ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కోరుకుంటున్నాము. అట్లాగే ఇక్కడ ఈ అమ్మవారి ఖానాజీగూడ అమ్మవారి సన్నిధిలో ఉత్సవమూర్తులైనటువంటి ప్రత్యంగిర మరియు వారాహి అమ్మవార్లకు భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చిన వాళ్ళకి వారి చేతితోనే పాలు, నీళ్లు మొదలగు ద్రవ్యాలు వేయించి అభిషేకము చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ 10 రోజుల పూజలో పాల్గొనేందుకు వారు తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వచ్చి పాల్గొవాలి. అంతేకాకుండా ఈ 10 రోజుల్లో పూజా కార్యక్రమానికి వారి గోత్రనామాలు ఎవరైనా ఇస్తాననుకుంటే మేము కింద నంబర్ ఇస్తున్నాము. ఆ నంబర్కి మమ్మల్ని సంప్రదిస్తే తగిన వివరాలన్నీ కూడా ఇస్తాము.